హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. రెండు మూడు రోజులు అవుతుంది ఫ్రెండ్స్ వాన వస్తుంది. రెండు మూడు రోజుల కాంచి వాన వస్తుంది, కూరగాయలు ఏం రాలేదు. మా ఆయన గోంగూర తింటాడు, గోంగూర పచ్చడి తింటాడు, గోంగూర తింపుదా అని పోతాను. ఇట్లా వానలు వచ్చినప్పుడు మన ఇంటికాడ ఏదైనా కూరగాయ చెట్లు ఉన్నప్పుడు దాన్ని తీసి వండుకోవచ్చు ఫ్రెండ్స్. ఇగో గోంగూర గోంగూరన పచ్చడి నూరుతామని. ఇదైతే మందు లేనిది ఫ్రెండ్స్, ఆరోగ్యం మంచిగా ఉంటుంది. మందు మందు లేని పంట ఇది. నేనైతే చిన్నప్పటి నుంచి నేను పుట్టిన కాంచే తినను గోంగూర అయితే. మా ఆయన కొరకు నూరుతానా, నేను ఏరే ఏదన్నా పల్లీల పచ్చడి చేసుకుంటా ఫ్రెండ్స్. ఇవి మంచిగా ఉన్నాయి కదా చిన్న ఆకులు,
ఉమ్, బాగుంది.
ఎంత ఫ్రెష్గా ఉన్నదో చూడండి. దగ్గరికి తెచ్చి చూపించిన ఒకసారి, ఫ్రెష్గా ఆకులు. వర్షం వస్తుంది, ఊరేం లేదని ఇది తెంపుతాను. ఆలోచన వచ్చింది కదా, గోంగూర ఉన్నది కదా పచ్చడి నూరుదామని. సూపర్ ఉన్నది గోంగూర, తాజా తాజాగా. మార్కెట్లో కొనుక్కొచ్చినా కూడా మందేసినాయి అవి కూడా, బయట మందేసి తెచ్చినాయి. ఒక్క చెట్టుకే పచ్చడి అయ్యేటట్టున్నది. ఆకులు పెద్ద పెద్ద ఆకులు చూడు ఎంత వెలుపున్నాయి, ఎంత వెలుపున్నాయి చిన్న పెద్ద పెద్ద ఆకులు, చాలా బాగున్నాయి ఆకులు మాత్రం.
ఉమ్,
పుల్లటి గోంగూర ఇది, పుల్లగా ఉంటుంది. ఇక వానకైతే ఒక చెట్టు అడ్డం పడ్డది చూడు ఫ్రెండ్స్, బరువు కాగలేక ఆకు బలువు,
వదిలిపెట్టు.
ఇగో ఆకు బలువు కాగలేక చెట్లు కూడా అడ్డం పడ్డాయి. దీన్ని ఇట్లా పెట్టి కట్టె పెట్టి అన్న కట్టాలి. నీకు కూడా కావాలంటే మరింత చెప్తాను. నీకు కావాలా చిన్ను?
ఉమ్,
మా చిన్నోనికి కూడా కావాలట కొంచెం అంత, కొద్దిగా మరింతనే తెంపుతా ఆకు మాత్రం. ఒక్క చెట్టుదే ఇగో గిన్నె నిండింది ఆకు.
మమ్మీ ఇది తీసేస్తా, ఇది తీసేస్తా గొడుగు.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వెళ్తుందో ఆకు.
సెల్ ఓ సెల్ తడుస్తుంది.
ఇది వేరే ఎర్ర గోంగూర ఇది. ఇగో ఈ చెట్టు చూపించరా చిన్న, ఏమో ఇట్లుంటాయి. ఇది వేరే గోంగూర. ఇగో ఇది ఇది వేరే గోంగూర. ఇది మస్తు పుల్లగా ఉంటుంది ఈ ఆకులు. ఇగో ఇట్లుంటాయి అన్నట్టు. రెండు రకాలు ఉంటాయి, మూడు రకాలు ఉంటాయి గోంగూరల. గింజలు ఉంటాయి చూడు ఎర్రగా, ఎర్ర గోంగూర అని అంటారు దాన్ని. ఇగో ఇదే తెల్ల గోంగూర. ఇగో ఇగో ఇది మన చేనులలో చిలకల కాడ వేస్తారుగా అది ఈ గోగు చెట్టు. ఇగో ఈ ఆకులు ఇట్లుంటాయి. ఈ ఆకు ఈ ఆకు చూడండి తేడా, చాలా తేడా ఉన్నది. ఇది బాగా పుల్లగా ఉంటుంది. ఇంటికాడ మనం రకరకాల చెట్లు తెచ్చి పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెష్ ఆకు ఇది, శుభ్రంగా మందు లేని పంట ఇది అయితే చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా మంచిది గోంగూర. ఇటు పెట్టు, ఇంకో గిన్నె అన్నదే తెచ్చి పెట్టాలి, వాళ్ళకు కూడా కావాలట బుజ్జోళ్ళకు. మరింత నూరితే ఈరోజు కొంచెం వాళ్ళకింత మనకింత, రేపు కొద్దిగంత పొద్దుగాల మరి వాన తగ్గితేనే ఏం లేదు, తగ్గకుంటే మళ్ళీ రేపు కూడా ఇదే పచ్చడి అవుతుంది నీకు. అయ్యో దేవుడా. చిన్నాడా అమ్మని అడిగొస్తావా? మీకు కూడా కావాలా?
అడిగేస్తా.
తింటారా మీరు? గోంగూర నీకు ఇష్టమా చిన్న? అందుకే మరింత నూరుతుంది. ఒక్క చెట్టుకే బాగా వెళ్తుంది ఆకు మాత్రం ఫ్రెష్గా ఉన్నది. సూపర్ ఆకు.
మళ్ళీ ఎట్లా వస్తుంది చూడు ఇగురు. ఆ ఇగురు చూపించు చిన్న, ఇగో ఎట్లా వస్తుందో చూడు. తెంపుతా అంటే ఇగురు వస్తుంది, సూపర్ ఇగురు వస్తుంది. ఇగో నేను తింటే మాత్రం రోజు నూరుకుందును పచ్చడి, గోంగూర పచ్చడి. ఆరోగ్యానికి మంచిదట, ఇలా విటమిన్స్ ఉంటుందట, ఐరన్ ఐరన్ ఉంటుందట, ఆరోగ్యానికి మంచిదే. చాలా అయ్యో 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 కింద పడుతుంది ఆకంతా. సరిపోద్దా? చాలా చిన్నోడా
ఉమ్.
దా కడుక్కొత్తా, శుభ్రంగా కడగాలి. మందు లేకున్నా చెత్త అది ఆకు మీద నీళ్ళు పడ్డాయి కాబట్టి మంచిగా కడుక్కోవాలి. ఇట్లా నీళ్ళు డబ్బాల నీళ్ళు పోసి రెండు రకాల గోంగూర సూపర్ ఉంటుంది. ఇదో రెండు రకాలు, ఇది తెల్ల గోంగూర, ఇదే మనం చిలకల కాడ వేసుకుంటాంగా గోంగూర అది. ఇది కొత్తగా మొన్న ఆడ వాళ్ళ వేరేటోళ్ళ ఇంటికాడ మా దోస్తు వాళ్ళ ఇంటికాడ ఉంటే రెండే చెట్లు పీక్కొచ్చి పెట్టి ఫ్రెండ్. శుభ్రంగా కడుక్కోవాలి నీళ్ళు మంచిగా పోసి. హోటళ్ళల్లో కొనుక్కొచ్చుకొని తింటారు పచ్చళ్ళు, ఇంటికాడ చెట్లు పెట్టుకొని మంచిగా చేసుకునేదానికి. హోటళ్ళల్లో ఇంత శుభ్రంగా చేస్తారా? వాళ్ళు ఎట్లా చేసినా తింటారు. ఇంటికాడ చేసుకొని తినటానికి చేతగాక వాళ్ళు ఎట్లా చేసినా తింటారు. అన్నం పొయ్యి పెట్టిన ఎడిపాయన మరి అన్నం ఎడిపాయను, అన్నం పొయ్యి పెట్టిన. అయ్యో అన్నం అయింది. అటు పోయి గోంగూర తెంపుకొచ్చాక అన్నం అయింది.
అన్నం అయితే అయింది ఫ్రెండ్స్. పొయ్యి మీద పెట్టి గోంగూర తెంపుకొచ్చే వరకు అన్నం అయింది. ఇక కడాయి పెట్టుకొని కడగాలి. కడాయి కడుగుతా. ఫస్ట్ పల్లీలు వేంపి గోంగూర తెంపుకొచ్చుకొని పల్లీలు వేపుకొని ఎండు మిరపకాయలు వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, అది మన ఇష్టం. పల్లీలు అయితే వేస్తాను. పల్లీలు వేసుకోవాలి ఫ్రెండ్స్. పల్లీలు పల్లీలు కూడా వేసుకోవచ్చు గోంగూర పచ్చడిలో, బాగా టేస్ట్ ఉంటుంది. పల్లీలు అయితే సూపర్ టేస్ట్. మిరపకాయలు ఉండే ఆడున్నాయో మరి, కవర్లు ఎన్నో పెట్టిన మిరపకాయలు. మిరపకాయలు ఎక్కడున్నాయి?
రెడ్ కవర్లో అదే వాడతాను.
చాలా ఇక చూద్దాం, దింపనా ఇక? పల్లీలు అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఏమైంది? గోంగూర రెడీ అయ్యింది.
పల్లీలు అయితే కొంతమంది నలిసిపోతారు, కొంతమంది నలవకుండానే పోస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఇష్టం ఎవరి ఇష్టం వాళ్ళు. కొంతమంది ఇట్లా పొట్టు తీయకుండానే చేస్తారు, అట్లా కూడా మంచిదేనట. నాకు ఇక కొంచెం నచ్చలేదు, అట్లయితే తీసాను. జీలకర్ర వేస్తాను. అమ్మ జీలకర్ర ఎల్లిపాయలు వేసి గోంగూర అయితే ముందుగా నేను నూరి పెట్టిన. గోంగూర.